చక్కగా వర్షం పడుతుంది. రోజు చెట్లకు నీళ్ళు పోసేదానికంటే వర్షం పడ్డప్పుడు వచ్చే ఫ్రెష్నెస్ వేరే అన్నమాట. మొక్కలల్లో పూలు పూసాయి ఇవాళ. ఇదిగోండి మా అమ్మ పూలు ఇవాళ. రోజు బయట కొనుక్కొచ్చే పూలు పెట్టడం నాకు నచ్చట్లేదు. ఇదిగోండి పూలు బాగున్నాయి కదా ఈ పూలు. ఈ చెట్టు అయితే ఒకసారి వేస్తా వేసాను, తర్వాత మధ్యలో ఎందుకో కదిలించడం వల్ల పూయడం మానిపోయింది, అసలు మొత్తం ఎండిపోయింది అనమాట. మళ్ళీ ఏంటో తెలీదు, నేను మొదల్లో కట్ చేసి పెట్టేశాను. పెట్టేయడం వల్ల చక్కగా ఇదిగోండి ఇంత పెద్దగా వచ్చేసింది, ఇంత పెద్దగా వచ్చేసింది మొక్క అంతా. ఇంకా ఈ మందారం చెట్టుకు వచ్చేసి ఇది మిల్లీ బగ్స్ వచ్చేసాయి, ఇవన్నీ కూడా కట్ చేసేయాలి. ఇదిగోండి నందివర్ధనం మొగ్గలైతే ఉన్నాయి, పూలు రాలేదు ఇంకా, చూడాలి ఎప్పుడు వస్తాయో పూలు. సరే ఈ పూలు అమ్మకు పెట్టేద్దాము, వర్షం వచ్చింది కదా. ఇంకా తులసమ్మకు ఒక పువ్వు పెట్టేసి తులసమ్మకు పెట్టేసి మిగతా పూలు అమ్మకు పెట్టేద్దాము. మీకు అమ్మని చూపిస్తాను. ఇదిగోండి ఈ పూలు చూడండి చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు అమ్మని చూద్దాం రండి. ఇంకా ఇదిగోండి మా అమ్మ. మా అమ్మ ఉదయాన్నే రెడీ అయిపోతుంది చక్కగా. రేపు శుక్రవారం కదా, ఇంక ఇవాళ నైట్ నేను అమ్మని చక్కగా అభిషేకం చేసేసుకొని, అంటే శుభ్రం చేసుకొని, అభిషేకం అంటే హడావిడిగా చేయను, అభిషేకం నేను పౌర్ణమి రోజు చేసుకుంటాను నాకు వీలైనప్పుడు. ఇంకా అంటే వీలుగా ఉన్నప్పుడు అన్నమాట, నేను చేయగలిగిన రోజులో పౌర్ణమి రోజు నేను అమ్మకు అభిషేకం చేసుకుంటాను. శివయ్య కూడా కంపల్సరీగా నెలసరి ఉంటుంది కదా, ఆ టైం అయిపోయిన తర్వాత దేవతా విగ్రహాలన్నీ కూడా శుభ్రం చేసుకుంటాను. సరే ముందైతే పూలు పెట్టేసి అమ్మకి మాట్లాడతాను. మా అమ్మని చూడాలంటే అదృష్టం ఉండాలి, మా శివయ్యని మా అమ్మని చూడాలంటే అదృష్టం ఉండాలి. ఎవరో లైవ్లోకి వచ్చారు, వాళ్ళు అదృష్టవంతులు అనమాట. అమ్మకి శివయ్యకి చూసుకోగానే వెంటనే చక్కగా నమస్కరించుకొని ఏం కోరుకుంటారో కోరుకోండి అమ్మని శివయ్యని.
పూలు పెడుతుంటే చక్కగా పెట్టించేసుకుంటుంది మా అమ్మ. కింద పడేకమ్మా, ఉంచేసుకోండి పూలు. అదే నేను చెప్పాను కదా పడేయకమ్మా అనేసి, ఉంచుకోమ్మా మా అమ్మకని. నేను ఎలా అంటే అలా పెట్టేస్తాను, మీరు ఉంచుకోవాలి చక్కగా, పడేయొద్దు. మీరున్నారు కదా ఇంట్లో, కాబట్టి చక్కగా పూలు ఉంచేసుకోండి. ఇంకా మా అమ్మని శివయ్యని చూడగానే నమస్కరించుకోండి. సైదా గుడ్ మార్నింగ్ తల్లి, అమ్మకి నమస్కరించుకోండి. చక్కగా మిమ్మల్ని గెలిపించారు సంతోషంగా అమ్మ. గుడ్ మార్నింగ్ అమ్మ. Okay, very good morning. ఇదిగోండి గురువారం కదా, హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఇంకా లేవలేదు. నేనేమో పార్లర్కి వెళ్ళను ఇంకా, ఇవాళ రేపు వెళ్ళను. ఎందుకంటే ఇంకా బాబు హాస్టల్కి వెళ్ళిపోతాడు. ఈ త్రీ డేస్ బాబుతోటి చక్కగా ఉండి వాళ్ళకి కావాల్సిన వంటలు చేసి పెట్టి, కడుపు నిండా తిండి పెట్టి, మా హాస్టల్ ఫుడ్ బాగోదు కదా, వాడికి నచ్చినవన్నీ ఐటమ్స్ చేసి పెట్టి వాడికి ఇంకా మళ్ళీ వచ్చే వరకు ఈ టేస్ట్లన్నీ వాడు గుర్తు చేసుకుంటూ ఉంటాడు ఆ హాస్టల్లో. ఇక్కడ ఉన్నంతసేపే కదా చక్కగా నేను చేసి పెట్టగలను, హాస్టల్లో అదంతా కుదరదు కదా. మా వచ్చింది మా ఇంటికి చక్కగా అమ్మవారు మట్టి విగ్రహం అది. ఆ తర్వాత లలితమ్మ వచ్చారు. ఇంగో ఈ లలితమ్మ వచ్చారు. ఇవాళ చాలా మంది పూలు గుచ్చుకొని పెట్టుకున్నారు తలలో చక్కగా అమ్మ. హాలిడేస్ కదా, పూల కోసం పిల్లలు వెళ్ళట్లేదు. పూ ఉదయాన్నే స్కూల్ ఉన్నప్పుడు పాప ఉదయాన్నే ఫ్రెష్ అయిపోయి చక్కగా పూల కోసం వెళ్ళి కోసుకొని వచ్చిద్ది. శ్రీనివాస్ రెడ్డి గుడ్ మార్నింగ్ నానా, నమస్తే, గుడ్ మార్నింగ్. అదే మీ నాకు ఉదయాన్నే లైవ్ వీడియోస్ చేయడం కుదరట్లేదు శ్రీనివాస్ రెడ్డి గారు. నాకేంటంటే ఉదయాన్నే పనులు ఉంటున్నాయి, హాలిడేస్ పిల్లలు వచ్చారు కదా, అస్సలు కుదరట్లేదు వీడియో చేయడం. అందుకని ఎలాగో అమ్మ లలిత పదం ఆడుకుంటున్నారు కదా మనలో మనతోటి, ఇంకా ఆ టైంలో ఎలాగో లైవ్ వీడియో చేస్తున్నా కదా, అప్పుడు వచ్చేస్తారులే లైవ్లోకి అనేసి అనుకున్నాను మీ గురించి. ఇదిగోండి చూడండి శివయ్యని అమ్మని. శివయ్య ఏంటంటే విభూతితో అలంకరించుకున్నాడు, మొత్తం విభూదే ఇంక ఈయన ఒంటి మీద అంతా. ఇదిగోండి విభూతితోటి అలంకరించుకున్నారు ఇద్దరు.
అమ్మ కూడా విభూతితోటి ఫస్ట్ అభిషేకం చేసిన తర్వాత తర అమ్మని మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకం చేసిన తర్వాతనే ఇలా అలంకరించాను. కాకపోతే ఇప్పుడు త్రీ డేస్ అవుతుంది అమ్మవారికి ఇలా అలంకరించి. నేను ఏంటంటే రెగ్యులర్గా అమ్మవారికి అలంకరణ ఉండదు, శుక్రవారం కంపల్సరీ అమ్మని అలంకరించుకుంటాను. ఆ రోజు ప్రత్యేకంగా ఉంటుంది, అమ్మ నిండుగా కనపడిద్ది. ఇప్పుడు ఏంటంటే చంటి పిల్లలా కనపడిద్ది అమ్మ. అమ్మకైతే ఇగోండి ఇప్పుడు నైవేద్యంగా గణపయ్యకి అమ్మకి అందరికి కలిపి ఒక్కటే అనమాట. వాళ్ళు ఏమైనా నేత్రానందమే కదా, చూసి వెళ్ళిపోతారు. అవన్నీ మళ్ళీ నేనే తినాలి, లేదంటే పిల్లలకి పెట్టాలి. కానీ పిల్లలు ఏంటంటే ఆ పొద్దాక ప్రసాదాలు తినే ఉండలేరు కదా, వాళ్ళకి ప్రత్యేకంగా మళ్ళీ వేరే చేసి పెట్టాలి. అందుకోసం అని చెప్పేసి అమ్మకి ప్రస్తుతానికైతే మామిడి పండు పెట్టాను. తర్వాత దోశలు చేస్తున్నాను అమ్మకి కూడా ఫ్రెష్గా చేసి అమ్మకి దోశలు పెట్టేస్తాను మంచిగా. అందులోనికి దోశల్లోకి టమాటో చట్నీ, పల్లీ చట్నీ చేసి పెట్టాను. లైవ్లోకి వచ్చి వెళ్ళిపోయారు, బిజీ ఉంటారు, మార్నింగ్ డ్యూటీ ఉందనుకుంటాను ఇవాళ శ్రీనివాస్ రెడ్డి. నాకు సాంబ్రాణి పొగలంటే చాలా ఇష్టం. అమ్మకి ఎంత ఇష్టమో నాకు అంతే ఇష్టం అవుతుంది. సాంబ్రాణి పొగలంటే చాలా ఇష్టం. ధూపం. డాడీ అమ్ము లేవండి. నా పూజ వాళ్ళకి డిస్టర్బ్ అవ్వద్దని నేను వాళ్ళని లేపను రోజు పిల్లల్ని. ఎప్పుడైనా గుడికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మాత్రమే పిల్లల్ని లేపుతాను నాతో పాటు తీసుకెళ్ళడానికి. ఇంకొక్కొక్కసారి పాపని అలా కూడా డిస్టర్బ్ చేయను. తను ఏంటంటే క్లాసికల్ డాన్స్ నేర్చుకోవడానికి వెళ్తుంది, మళ్ళీ స్కూల్లో గెంతులే గెంతులేస్తుంది, మళ్ళీ డ్యాన్స్ క్లాస్లో గెంతులేస్తుంది, బాగా అలసిపోతుంది కదా పాప అని చెప్పేసి ఉదయాన్నే లేపను. తర్వాత మళ్ళీ నా వయసు తర్వాత పాప కూడా రోజు పూజలు చేసుకోవాలి. అందుకని ఇప్పటికైతే నేను పిల్లల కోసము, ఇంట్లో వాళ్ళందరి కోసము నేను చేసుకుంటాను. ఇదిగోండి నేను వచ్చేసా.
ఈరోజు నేను బొట్టు ఇలా పెట్టుకున్నాను, బాగుందా? అమ్మకి రోజు ఒక రకంగా కనిపించాలి. నేను ఇదిగోండి, అమ్మ పెద్ద బొట్టు పెట్టుకుంటారు కదా, అలానే అమ్మ అమ్మని చూస్తూ ఉంటాను. ప్రింట్రెస్ట్లో అమ్మవారి ఫోటోలు, వాల్ పేపర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అమ్మవారి ఏ ఏ ఫోటోలో ఎలా అలంకరించుకున్నారు అని అంతా చూడకుండా ముందు అమ్మవారి బొట్టు ఎలా పెట్టుకున్నారో చూస్తాను. ఆ బొట్టు నాకు నచ్చిద్ది అనమాట అమ్మని చూడగానే. అలాగనే అమ్మలాగా పెట్టుకుంటాను అనమాట. అమ్మని కాపీ కొడతా ఉంటాను నేను, అమ్మ బిడ్డను కదా అందుకోసమని. ఇదిగోండి మా అమ్మ, మా శివయ్య ధూపం వేసుకొని కూర్చున్నారు. ఇంకో విషయం ఏంటంటే, మా లలితమ్మ వచ్చిన దగ్గర నుంచి అమ్మవారు నిద్రపోరు. అసలు లలితమ్మ పడుకోదు. ఆమె పడుకుంటే ఎలా, జగత్ పడుకో జగత్ జగ జగజ్జని కదా అమ్మ. అందరు చూడాలి, అందరి బాధ్యత అమ్మని, అమ్మ అందరినీ కాపాడాలి, వాళ్ళ మంచి బాగోగులు అన్నీ చూసుకోవాలి. కాబట్టి ఆమె కంటి రెప్ప వెయ్యదంట, పెద్దలు చెప్తే విన్నాను నేను. మరి అలాంటప్పుడు ఆవిడ నిద్ర ఎవరు పోవాలి? ఆ తెలీదు నాకు. ఆవిడ నేనే నాకు ఎలా అనిపించిందంటే, ఆ తల్లి నిద్రపోదు కాబట్టి ఆ తల్లి నిద్ర నాకు వేసేసిందేమో, నా ఒంటి మీద నిద్ర వచ్చేసింది తెలుసా. అమ్మవారికి పట్టే నిద్ర అంతా నా మీద వదిలేసిందేమో అనిపిస్తుంది. అసలు నాకు నిద్ర పట్టకపోయేది ఇంతకు ముందు, ఇప్పుడేంటో పొద్దాక నిద్రే వచ్చేస్తుంది. ఉదయాన్నే లేచి అమ్మవారికి దీపారాధన చేసుకుంటాను. ఇంకోండి అఖండ దీపం ఈరోజు కొండెక్కిందనమాట. అంటే నైట్ కొండెక్కింది. సరే ఉదయాన్నే మళ్ళీ ప్రమిదను శుభ్రం చేసేసుకొని వెలిగించుకున్నాను చక్కగా. అలా చేసుకుంటాను. అయితే నేను ఇంకా నిద్ర ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. మరి అదేంటో అమ్మవారి మత్తంతా నా మీదే ఉందేమో అన్నట్లుగా ఉందన్నమాట. వర్క్ చేస్తున్నా కానీ నిద్రపోతూనే ఉన్నాను. నిద్ర వచ్చే అంటే మబ్బుగా ఉంటున్నాను అనమాట. అలా ఏంటో అమ్మవారి మత్తంతా నాకు వచ్చేసింది. ఆవిడకి అభిషేకాలు అన్నీ చేస్తూ ఉంటారు కదా గుళ్ళో, నిత్యము భక్తులందరూ కోరికలు కోరుకుంటూనే ఉంటారు. ఇంకా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి, ఇంకా ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి. అమ్మ అలసిపోతుంది, అయినా కానీ కంటి కంటి మీద రెప్పయ్యదు అమ్మ. అలాంటప్పుడు ఆవిడ నిద్ర ఎవరు పోవాలి అన్నట్టుగా ఉంది నాకేంటంటే, నా మీద వేసిందేమో అమ్మ నిద్ర అంతా, ఆవిడ నిద్ర అంతా నాకు ఇచ్చేసిందేమో, అందుకోసమే ఇలా నిద్ర వస్తుందా అనిపిస్తుంది. ఏం ఎంత నిద్ర వస్తుందో నాకు, పడుకుంటున్నాను బాగా. తల్లి నేను అదే ఏం కోరుకుంటున్నానంటే, మా స్నేహితురాలు ఉంది పాపం, తనకు అస్సలు నిద్ర పట్టదు. తన పేరు నేను చెప్పనులేండి, ఈ వీడియో తను చూస్తే తనకు అర్థమవుతుంది. అస్సలు నిద్ర పట్టదు తనకి. అయితే ఇంకా నాకేం నిద్ర రావట్లేదే అని చెప్పేసి అనిద్ది. నేనైతే అమ్మని కోరుకుంటున్నాను, ఈ తల్లిని, తల్లి నాకు ఇంత నిద్ర వద్దు, కొంచెం ఆమెకైనా నా నాకు ఇంత నిద్రలో సగం నిద్ర తనకి ఇచ్చేసే అమ్మా అని నేను కోరుకుంటున్నాను.
ఎందుకంటే నిద్ర ఆరు గంటలు సరిపోతుంది, అంతకు మించి ఆరు గంటలు కూడా కాదు, మామూలుగా ఐదు గంటలు, ఐదు గంటల నిద్ర సరిపోతుంది. నాకేంటో అసలు ఏదో మత్తు ఇంజెక్షన్ వేసినట్టుగా నిద్ర వచ్చేస్తుంది పొద్దాకాను. పని చేస్తున్నప్పుడు కూడా మబ్బుగానే ఉంటున్నాను, అదేంటో మరి. ఆ మీతో మీరు గమనించారో లేదో, లలిత పదం ఆడేటప్పుడు కూడా ఒక్కొక్కసారి నేను కామ్ అయిపోతా ఉంటాను. బాగా మాట్లాడినంతసేపు మాట్లాడతాను, ఒక్కసారి కామ్ అయిపోతాను. ఆ టైంలో ఏంటంటే మబ్బుగా ఉన్నప్పుడు కామ్ అయిపోతాను అనమాట. ఏంటో అమ్మవారు ఆవహించినట్టుగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఏంటో ఆ తల్లి మాయలు ఉంటాయి కొన్ని అలా తల్లి. అందుకనే ఎవరెవరికైతే నిద్ర రాదో, నిద్ర పట్టదు కదా కొంతమందికి, వయసు అయిపోయిన వాళ్ళకి నిద్ర పట్టదు, తర్వాత టెన్షన్స్ ఉన్న వాళ్ళకి నిద్ర పట్టదు. నాకేంటంటే అమ్మ వచ్చింది టెన్షన్ ఏమి ఉండదని నిద్ర పడుతుందేమో మరి. అమ్మ నాకు చెప్పాను కదా, ఆవిడ నిద్ర అంతా నాకు ప్రసాదించేసింది, చక్కగా నిద్రపోతున్నాను. కానీ ఇరవై నాలుగు గంటలు నిద్ర పట్టేసినట్టుగానే ఉంటుంది ఒళ్ళంతా కూడా. కాబట్టి నాకు పట్టే నిద్రలో సగం నిద్ర మిగతా వాళ్ళందరికి ఇచ్చేసేయండి అమ్మా, ఇంత అవ్వడం లేదు నాకు అని నేను అమ్మకి చెప్పుకుంటున్నాను. మీకు కూడా అమ్మ ఎవరికైనా నిద్ర పట్టకపోతే, ప్రశాంతంగా లేకుండా ఉన్న వాళ్ళకైతే అమ్మ చక్కగా దీవించి మీకు నిద్ర పట్టేలాగా వరమియ్యమని అమ్మని కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః. సరే, ఎవరు లైవ్లో లేరు. ఆ శ్రీనివాస్ రెడ్డి కూడా బిజీ అయిపోయినట్టున్నాడు, సైదా కూడా బిజీ అయిపోయినట్టుంది. ఉంటాను నేను ఇంకా. మధ్యాహ్నం ఎవరైనా ఆట ఆడతారేమో. ఇద్దరైతే నాకు కామెంట్ పెట్టారు, కానీ వాళ్ళకి నేను రిప్లై ఇచ్చాను. ఒకవేళ వాళ్ళు మళ్ళీ ఆడదామమ్మా అనేసి అడిగితే నేను అమ్మ ముందు గవ్వలేస్తాను. నిన్న అమ్మ ముందు గవ్వలేస్తే అమ్మ ఆటలో ఒప్పుకోలేదనమాట. నిన్న సౌజన్యను ఇంకొక అమ్మాయి పేరు సమత, సమత సౌజన్య ఇద్దరిని అమ్మ ఆడిపించుకుంటారా అని ఆటలో అడిగమన్నారు. నేను అమ్మని అడిగితే అమ్మ ఒప్పుకోలేదనమాట. ఇద్దరిని అమ్మ ఆటలోకి ఒప్పుకోలేదు. ఈ రోజు చూస్తాను, మళ్ళీ వాళ్ళ గురించి ఒకసారి అడుగుతాను. అమ్మ ఆడిపించుకుంటానంటే ఆటలో జాయిన్ చేసుకుంటారు, లేదంటే లేదు. లేదా కొత్త వ్యక్తులు ఎవరైనా అమ్మ ఆటలో పాల్గొనాలి అనుకుంటే నాకు కామెం కామెంట్లో పెట్టండి, నేను అమ్మని అడుగుతాను. మీరు ఏదైనా కోరిక కోరుకోవాలంటే చక్కగా ఆట పాల్గొనే ముందు అమ్మ దగ్గర కోరుకుంటే ఆ కోరిక తీరుతుందా లేదా అని అమ్మ చివర్లో, అంటే అమ్మ గెలిచిందనుకోండి కోరిక తీరదన్నట్టు, మిమ్మల్ని గెలిపించింది అనుకోండి కోరిక తీరుతున్నట్టు. మధ్యలో పాములు వస్తూ ఉంటాయి కదా, పాములు వచ్చినప్పుడు ఆ కోరిక తీర్చుకోవడానికి మీకు మధ్యలో సమస్యలు వస్తూ ఉంటాయి, ఆ సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నట్లు అర్థము. ఇంకా లెచ్చనెక్కిస్తుంది అనుకోండి అమ్మ మిమ్మల్ని, ఇంకా గట్టు వచ్చే సమస్యల నుంచి బయటకేస్తున్నట్టు, అమ్మ కాపాడుతున్నట్టుగా అర్థం చేసుకోవాలి. ఇంకా మన నమ్మకాన్ని బట్టే ఉంటుందన్నమాట ఏదైనా సరే. ఇంకా నేను ఉంటానండి, మళ్ళీ లైవ్లో కలుద్దాము లలిత పదంలో. ఉంటాను. నేను మీ shivanimrigakshi.